ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ జనసేన నేత తోట కృష్ణయ్య ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని త్రీ కే సినిమా హాల్ ముందు జనసేన పార్టీ ఆధ్వర్యంలో క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది.
కే గింది
వెంకటగిరిలోని జనసేన పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు సభ్యత్వ నమోదును స్వీకరించారు.
జరు
జనసేన పార్టీ అభ్యున్నతకు వెంకటగిరి నియోజకవర్గంలో జిల్లా కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, సీనియర్ నాయకులు రాజేష్తో పాటు జనసేన నాయకులు ఎంతో కృషి చేశారని, వారి సేవలను పార్టీ ఎప్పటికీ మర్చిపోదని వెంకటగిరి నియోజకవర్గ జనసేన నేత తోట కృష్ణయ్య అన్నారు.
ని జను
జనసేన క్రియాశీలక సభ్యత్వంపై పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, జిల్లా కార్యదర్శి రాధమ్మ, సీనియర్ నాయకులు రాజేష్లు పలు విషయాలను మాట్లాడారు.
పట్.
విడత సభ్యత్వ నమోదు కార్యక్రమము ఈసారి మా జాతీయ అధ్యక్షులు పవన్ Kalyan గారి ఆదేశాల మేరకు, నాగబాబు గారు జనరల్ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు, మా నెల్లూరు జిల్లా జాతీయ మీడియా అధికార ప్రతినిధి గారైన శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈసారి సభ్యత్వ నమోదు కార్యక్రమం చాలా హితోధికంగా జరగబడుతున్నది.
క్యాప్ తీసేయా. ఐడి కార్డు కావాలి. I D card, Aadhaar card.
గతంలో ఎనిమిది వందలు వెంకటగిరి సభ్యత్వాలు ఇప్పుడు మూడు వేలకు చేరినాయి. త్వరలోనే ఐదు వేలకు చేయాలని ఇంకా మూడు రోజులు ఉంది. ఈ మూడు రోజుల లోపల మేము ఐదు వేలు చేసి నాగబాబు గారు సలహా మేరకు ఆయన చెప్పిన దాని ప్రకారం మేము ఆరుదాకా ప్రయత్నించి ఈ ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయగలమని జన సైనికుల ద్వారా అందరి ద్వారా మేము చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి మన జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా సహకరించి చేస్తున్న దానికి వారందరికీ అభినందనలు తెలియజేయడమైనది.
జనసేన పార్టీ నాలుగో నాలుగో విడత క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు వెంకటగిరి పట్టణంలోని భ్రమరాంబ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. పోయిన సంవత్సరం మేము తొమ్మిది వందలుగా సభ్యత్వాలు చేస్తే ఈ ఈ ఇయర్ మాత్రం ఇప్పటికీ రెండు వేల ఐదు వందల సభ్యత్వాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈ క్రియాశీల సభ్యత్వాలు తీసుకోవడం వల్ల మన జనసేన కార్యకర్తలకు వాళ్ళ జీవితానికి భరోసాతో పాటు జనసేన సైనికులుగా వాళ్ళకి ఒక గుర్తింపు అనేది లభిస్తుంది. సాధారణంగా జనసేన పార్టీ కార్యకర్తలే ఈ సభ్యత్వాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే సమాజం పట్ల బాధ్యత, సమాజం మంచి జరగాలని కోరుకునే ప్రతి ఒక్క పౌరుడు ఈ జనసేన క్రియాశీల సభ్యత్వాలు తీసుకోవాలని మాకు ఈ కార్యక్రమానికి వెన్నుదండుగా ఉన్నటువంటి నెల్లూరు నెల్లూరు జిల్లాని పర్యవేక్షిస్తున్నటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ సారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
పార్టీ అధ్యక్షులు శ్రీ
పవన్ కళ్యాణ్ గారు జన సైనికుల్ని దృష్టిలో పెట్టుకొని వారి కోసం క్రియాశీలక సభ్యత్వాలను ఏర్పాటు చేశారు. ఆయన సలహాలతో, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి వేములపాటి అజయ్ సార్ గారి సూచనలతో మా వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు, ప్రజలు, అభిమానులు అందరూ ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ క్రియాశీలక సభ్యత్వం ఐదు వందల రూపాయలతో మనకు మా పార్టీ జనసేన పార్టీలో చేసుకున్న ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులుగా ఉండి వారి యొక్క సమస్యలను, ఎటువంటి వారికి ప్రమాదవశాత్తు జరిగే సమస్యలను ఈయన మా పార్టీ తరఫున మేము దగ్గరుండి వాళ్ళ కుటుంబానికి భరోసా కల్పించి వాళ్ళకి సహాయంగా ఉంటామని తెలియజేస్తున్నాము. తప్పకుండా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ నమోదు కార్యక్రమంలో నమోదు చేయించుకున్న సభ్యత్వాన్ని విజయవంతం చేయాలని.
నెల్లూరు జిల్లా జాయింట్ సెక్రటరీ. ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్ చేయడానికి కారణం ముఖ్య కారణం ఒక గత మూడు రోజులే ఒక టైం ఉంది. మనం వెంకటగిరి టార్గెట్ నాలుగు వేలు ఇచ్చినారు సారు. అందువల్ల మనం రెండు వేల ఐదు వందలు స్టార్ట్ అయి ఉన్నాము. ఒక మూడు రోజుల్లో ఒక ఐదు వందల సభ్యత్వాలు చేసి మన నెల్లూరు జిల్లాలో వెంకటగిరి ఐదో స్థానంలో ఉంది, దాన్ని మూడో స్థానంగా చేర్చుకోవాలని చెప్పి అజయ్ సార్ గారు మాకు ముఖ్యంగా మాకు చెప్పడం జరుగుతుంది. ఆయన సహాయ సహకారాలతో మేము ఇంకా ముందుకెళ్ళి ఈ వెంకటగిరి నియోజకవర్గంలో భారీగా సభ్యత్వాలు చేసి ఆయన గిఫ్ట్గా ఇవ్వాలని తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.